అస్సాం టీ డిపోర్ట్ జామియా మసీద్ కాంప్లెక్స్ షాప్ నంబర్ పదిహేను రైల్వే రోడ్ కావాలి మా వద్ద అస్సాం టీ పొడి డార్జిలింగ్ టీ పొడి గ్రీన్ టీ పొడి బ్లూ టీ పొడి లంసా టీ పొడి మసాలా టీ పొడి ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రిటైల్ గా లభించును మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును త్వరపడండి అస్సాం టీ డిపోర్ట్ జామియా మసీద్ కాంప్లెక్స్ షాప్ నంబర్ పదిహేను రైల్వే రోడ్ కావలి నెల్లూరు జిల్లా ప్రొప్రైటర్ అబిద్ ఖాన్ సెల్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సిక్స్ ఫోర్ జీరో త్రీ ఫైవ్ జీరో ముఖ్య గమనిక సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పలు గ్రామాలలోని యువత ఆదర్శవంతమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం గాంధీనగర్లో గ్రామ అభివృద్ధి కమిటీ యువత సమావేశమై రానున్న ఎన్నికల్లో డబ్బు మద్యం తీసుకోకుండా రాజ్యాంగబద్ధంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని నిర్ణయించారు ఓటు హక్కు ఎంత విలువైనదో చెప్పే విధంగా గ్రామానికి చెందిన మేధావులు గ్రామ పెద్దలు యువత సమావేశమై ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తి డబ్బు పంచకుండా ఓటరు కూడా డబ్బు మద్యానికి తన ఓటు అమ్ముకోకుండా తీర్మానం చేశామని గ్రామ యువకులు తెలిపారు ఒక వ్యక్తి ఓటు హక్కు ఎంతో విలువైందని ఆ ఓటు హక్కును డబ్బుకు మద్యానికి అమ్ముకోకుండా ఓటు వేయాలనేదే తమ లక్ష్యమన్నారు రాజకీయ నాయకులు ఎన్నికలు రాగానే ఓట్ల కోసం డబ్బులు మద్యం పంపిణీ చేస్తూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారన్నారు స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ గ్రామంలో డబ్బు మద్యం తీసుకోకుండా పంచకుండా తీర్మానం చేశామని రాష్ట్రంలోని మిగతా గ్రామాలు కూడా ఈ విధంగా ఆలోచించాలని కోరారు ఎన్నికలలో మంచి ఆలోచన సరైన మార్గంలో నడిచే వ్యక్తి అభివృద్ధి కొరకు నిస్వార్థంగా పనిచేసే నాయకుడికి పట్టం కట్టే ఆలోచన ఐదవది జీవీడిసి కమిటీ సభ్యులు చేస్తూ విలేజ్లో ఉన్నటువంటి ప్రస్తుత అంటే సమస్యలు ఏంటి అంటే రాబోయే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కట్టాలి అంటే దీన్ని ఈ ఓటుకు నోటన కాన్సెప్ట్ను అరికట్టాలంటే మెయిన్ మనం ముందు నడవలసిన వ్యక్తులు ఎవరంటే యువత గ్రామ యువత ఎటువంటి ఆలోచన విధానంతో ముందుకెళ్ళాలి ఎటువంటి విధానాలు అంటే యువ యువతలో ఎటువంటి నైపుణ్యాన్ని పెంపొందించాలి ఓటు పైన అవగాహన కార్యక్రమం ఎలా చేపట్టాలనే విషయాలను తదితర విషయాల గురించి చర్చించడానికి ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం సోషల్ మీడియా కూడా ఓజ్ అనిల్ కుమార్ మాది సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ మండలం గాంధీనగర్ గ్రామం ఈరోజు మా గ్రామంలో మా యువత పెద్దలు ఉద్యోగులు అందరం కలిసి ఆ జీవిడీసీ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో రాబోయే స్థానిక ఎన్నికల నేపథ్యంలో మేము రాజ్యాంగ బద్దంగా ప్రజాస్వామ్య బద్దంగా ఈ యొక్క ఎన్నికలు నిర్వహించాలని నిర్వహించాలని నిర్ణయించుకొని ఇలా ఈ ఎన్ని రాబోయే ఎన్నికల్లో ఇలాంటి మద్యం కానీ డబ్బులకు కానీ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మా యొక్క గాంజనార్ యువతను అలాగే పెద్దలను అందరినీ ఆ డబ్బులు తీసుకోకుండా మద్యానికి అమ్ముడుపోకుండా ఎలక్షన్లు జరపాలని నిర్ణయిస్తూ ఈరోజు నిర్ణయించడం జరిగింది అలాగే ఇలా ఈ ఈ మా గవర్నర్ తీసుకున్న నిర్ణయం టోటల్ రాష్ట్రంలోనే ఒక రెవల్యూషన్ కావాలని మేము కోరుకుంటున్నాం కాబట్టి ఈ మీడియా మిత్రులకు మేము తెలియజేసేది ఏమనగా దీన్ని స్ప్రెడ్ చేసి రాష్ట్రం అంతా ఇదే విధంగా జరగాలని కోరుకుంటున్నాం మేము మళ్ళీ నేను ఎంపసైజ్ చేసేది ఏంటంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మద్యానికి కానీ డబ్బులకు కానీ ప్రలోభాలు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఎన్నికలను మేము నా పేరు కొడమన్ జనిల్ మాది సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ మండలం గాంధీనగర్ గ్రామం ఈరోజు మేము జీవిడీసీ లేదా సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది ఈ సమావేశంలో ముఖ్య ఎజెండా ఏంటి అంటే రాబోయే స్థానిక ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క ఓటరు కూడా తమ ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాలని ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మధ్యానికి కానీ డబ్బు కానీ ఎటువంటి ప్రలోభకైనా ప్రలోభకైనా లొంగకుండా తమ ఓటు హక్కును వినియోగించుకొని ఒక మంచి నాయకుని ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధి చెందే ఆ చెందు గ్రామ డెవలప్మెంట్ కి సంబంధించిన విషయాలైనా గానీ ఏదైనా కానీ యువతతోటే సాధ్యం అనే ఒక ఉద్దేశంతో ఈ రోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ ఈ సమావేశంలో మేము రేపటి నుంచి వివిధ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం అందులో ముఖ్యంగా ప్రతి జీవిడిసి సభ్యుడు వాళ్ళ వాళ్ళ ఇంటి ముందు ఒక ప్లకార్డ్ డిస్ప్లే చేయడం జరుగుతుంది అందులో ఎవరి అంటే ఓటు ఇచ్చట ఓటు కొనబడదు అమ్మబడదు అనే ఒక నానుడితో మేము ఒక పోస్టర్ అయినా అది ప్లా కార్డ్ అయినా డిస్ప్లే చేస్తున్నాం రేపటి నుంచి ఇలాంటి రెవల్యూషన్ ఇలాంటి ఆలోచన విధానం మన రాష్ట్రం అంతా ప్రతి ఒక్క గ్రామంలో యువత ఇదే విధమైన ఆలోచన ధోరణి ముందుకు ముందుకొస్తే ఖచ్చితంగా మా ప్రజాస్వామ్యాన్ని నిజమైన ప్రజాస్వామ్యాన్ని మనం ఎన్నుకునే విధంగా మనం ఆలోచన విధానాన్ని మనం చేంజ్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు మేము గ్రామ పెద్దల సహకారంతో యువత సహకారంతో ఈ రోజు ఇట్టి సమావేశాన్ని ఆ నిర్వహించుకోవడం జరిగింది థ్యాంక్ యూ